అంశాన్ని కూడా చూద్దాం. ఏంది అంటే, అరే మా ఇంటికాడ కోతి కూడా తెల్లగా ఉంటుంది, మీకు తెలుసో లేదో. కుక్క కూడా చాలా అందంగా ఉంటుంది, మేక కూడా చాలా అందంగా ఉంటుంది, గొర్రెనైతే ఇంకా అందంగా ఉంటుంది. అందాల పోటీలు అయితే మీరు విన్నారు కదా, అవి ఎక్కడ తెలంగాణలో కాదు మన ఊళ్ళల్లో మనం కూడా ఈ పోటీలు పెడదామా, తలా ఇంత జమ చేసుకుందాం, అట్లయితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే గొర్రెలు బర్రెలు మేకలకు సంబంధించి అన్నింటిని పెడితే ఏంటంటే మన దాంట్లో మన గ్రామంలో పశు సంపద అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ పచ్చని పైర్లు తీసుకొని అద్భుతంగా తింటే వీటి మాంసకృతులు కానీ ఇతరత్ర కూడా ఉపయోగపడతాయి, పంటకు సంబంధించిన ఎరువు కూడా వస్తుంది అనే కోణంలో మనం పండుగలు పెట్టుకోవాలి. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే గ్రామీణ ప్రాంతాలలో సంపద ఉత్పత్తి ఎట్లా చేయొచ్చు అనేది చెప్తాం. వాటికి పెట్టిన అంటే పశువులను పెట్టినా కూడా ఏదో రకంగా ఉపయోగం ఉంటుంది. కానీ ఈ తెలంగాణలో ఈ అందాల పోటీ పెడితే ఏమవుతుంది నాకు అర్థం కాదు. ఒకసారి చూడుర్రి, ఇది అందాల పోటీలతో ఆదాయం వస్తుంది. ఎట్లత్తది నాకు అర్థం కావట్లేదు. అందాల పోటీలు ఇట్లా టింగి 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 అని నడుచుకుంటూ పోతే వస్తాయా, లేకపోతే ఇంత మేకప్ వేసి నడుస్తాయా? అందాల పోటీలో పెడితే ఆదాయం ఎట్లత్తది? విషయం ఏంది అంటే ఈ ఫార్ములా రేస్ కానీ లేదా గొప్ప గొప్ప రేసింగ్ కానీ లేకపోతే ఇతరత్ర పెడితే ప్రపంచానికి సంబంధించిన మీడియా అంతా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దృష్టి ఉండేలాంటివి పెడితే నడుస్తుంది. కానీ గిదెందుకు పెడితే దీనివల్ల ఏం లాభం మీరే చెప్పుర్రి. అందాల పోటీలతో ఆదాయం వస్తుంది, యువతకు ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, పెట్టుబడులు ఆకర్షించేందుకు మిస్ వరల్డ్ పోటీలు పెడుతున్నాను. టూరిజం సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వరవ్వ పోటీలు భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక క్రిస్టినా, దాంతోపాటు తెలంగాణ త్రిలింగ దేశం స్మితా సబర్వాల్ వారవ్వ. ఏం చెప్తున్నారు భయ్, ఎవరికన్నా అకెరకచ్చా ముచ్చటనా? ఓ అన్నా తమ్ముడు, ఇదేమన్నా అకెరకత్తదా నీకు? ఏఐలో తీసుకుపోయి ఫోటోలను పెడితే అవే ఏంది క్యాట్ వ్యాక్ చేస్తే అయిపోతుంది అందాల పోటీలు. ఇక్కడ ఉద్యోగాలు నిరుద్యోగులు లేవురా నాయన, అనేక రకాల సమస్యలతో మేము అల్లాడిపోతున్నాం అంటే అందాల పోటీలు పెడితే డబ్బులు వస్తాయట, ఎట్లా వస్తాయో నాకైతే అర్థం కాదు. ఏమన్నా నుంచి అందాల పోటీలు అయిపోయిన తర్వాత మరి అందాల భామలు వాళ్ళన్నా చెప్పాలి, దాన్ని నిర్వహించిన ఈవెంట్ మేనేజర్లన్నా చెప్పాలి, మన రాష్ట్రానికి సంబంధించిన మంత్రులన్నా చెప్పాలి. అందాల పోటీలతో ఏం ఉపయోగం తెలంగాణ రాష్ట్రానికి నాకైతే తెలియదు, నిజంగా చెప్తున్నా. ఇక్కడ ప్రజలకు ఇక్కడ యువతకు దీనివల్ల ఏం ఉపయోగం నాకైతే ఇప్పటి వరకు తెలియదు. ఇక కేసీఆర్ దమ్మెందో తొందరలోనే చూపిస్తాం, అది నాకు తెలుసు. ఎందుకంటే మళ్ళీ గులాబీ జెండాదే అధికారం, తెలంగాణ అగ్రగామిగా నిలుపుడు. 10 ఏళ్లలో కేసీఆర్ ఎన్నో రికార్డులు. కరెంటు రాదన్న దుస్థితి నుంచి కరెంటు పోనే పోదన్న స్థాయికి వచ్చింది. కుట్రలు ఛేదించి పరిపాలన చేసిండ్రు, ఊహించని విధంగా కేసీఆర్ అభివృద్ధి చేసిండు. భవిష్యత్తులో దేశాన్ని ఏలే సత్తా కేసీఆర్కే ఉంది. గులాబీ జెండాను చూస్తే కొందరి గుండెలలో వణుకు పుడుతుంది. సూర్యాపేట సభలో జగదీష్ రావు మంచిగా చెప్పిండు, జగదీష్ అన్న బాగానే చెప్పిండు. కేసీఆర్ రాక కోసం యావత్తు తెలంగాణ సమాజం కూడా ఎదురు చూస్తున్నది. తెలంగాణ ప్రాంత ప్రజలు, తెలంగాణ సబ్బండ వర్గాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ అనే వ్యక్తి గొప్ప శక్తి. ఎందుకు అంటే రాజకీయంగా అనేక రకాలుగా కూడా అద్భుతంగా కూడా తన మేధాశక్తిని ఉపయోగించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు, తెలంగాణను అద్భుతంగా పరిపాలన చేసిండు, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. అయిపోయిందా? నెక్స్ట్ ఇక్కడ విషయం ఏంది అంటే కేసీఆర్ దమ్మేందో తొందరలోనే తెలుస్తుంది అని చెప్పి ఓకే బాగానే ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు తమ యొక్క వ్యవహార శైలిని మార్చుకోవాలి. Leader to cadre, cadre to leader, ఇది లేదాడ. ఆ మధ్యలో ఉన్న డస్ట్బిన్లు, పిఏ పిఆర్ఓ వ్యవస్థ దాన్నంతా ఫస్ట్ బూజు దులుపుర్రి. దులిపితే మీరు బాగుపడతారు, లేకపోతే మీ కర్మ. నేను కూడా ఏం చేయలేదు, నేను చూస్తున్నా, లైవ్లో చూస్తున్నా కాబట్టి చెప్తున్నా. డైరెక్ట్ లీడర్ యాక్సెస్ ఉండాలి ఒక క్యాడర్కు లీడర్కు, లీడర్కు క్యాడర్కు. క్యాడర్ ఏ చిన్న వ్యక్తి వచ్చినా కూడా రిసీవ్నెస్ ఉండాలి. కొంతమంది ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో, అబ్బా అదరహో ఎవరు వచ్చినా కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఎట్లా చేస్తారు ఏం కథ అనేది కూడా మనం చూస్తాం. సో మొత్తానికి కేసీఆర్ దమ్మేందో తొందరలోనే చూద్దాం. ఖచ్చితంగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు వస్తే 6 గ్యారంటీలను అడుగుతాడు, 13 హామీలను అడుగుతాడు, 420 హామీలను అడుగుతాడు, ప్రజల కష్టాలను పట్టించకుండా అప్పటికి ఇప్పటికీ తేడా చెప్తాడు. తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పలేక పరుగో పరుగో అని కూడా పరారయ్యే దృశ్యాలు కూడా మనం చూస్తాం. ఖచ్చితంగా 2028లో బీఆర్ఎస్ జెండా తెలంగాణ గడ్డ మీద ఎగురుతుంది. అది తెలంగాణ ప్రాంతానికి మొత్తం కూడా తెలిసిన విషయంలో దాంట్లో పెద్దగా మనం ఆలోచించాల్సిన